హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రోజ్ కేలీలు, గులాబీ పువ్వులు కూడా అంటారు. ముందుగా వీడియోకి వెళ్ళిపోదాము. జల్లించిన బియ్యపిండి, మైదా పిండి అర కేజీ, బియ్యపిండి అర కేజీ, పంచదార ఏమో అర కేజీ కంటే తక్కువ వేస్తున్నాను. అర కేజీ కంటే తక్కువ ఎంత కరెక్ట్ కొలత అంటే మూడు గిద్దలు వేస్తున్నాను అనమాట. ఒక గిద్ద అనేది తగ్గించాను. మొత్తం ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మూడు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి చేత్తో. తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి. స్వీట్లో తప్పనిసరిగా సాల్ట్ వేయాలి. చప్పదనం అనేది లేకుండా స్వీట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు ఉండలైతే ఉండదు. దోశ పిండి మనం ఎంత చిక్కగా ఉంచుకుంటామో ఆ విధంగా ఉండాలి. అసలు నేను ఇలా కలుపుతున్నాను చూడండి ఎలా ఉంటుందో, స్మూత్గా మెత్తగా ఉంటుందండి. అసలు ఎక్కడ గింత కూడా ఉండ అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు పిండికి లూజ్ అవుతుంది. ముందు కొంచెం కొంచెం నీళ్ళు పోస్తున్నాం కాబట్టి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ చక్కగా లూజ్ అవుతూ ఉంటుందండి. చూడండి లూజ్ అయిపోయింది. ఇప్పుడు ఈజీగా కలుపుకోవచ్చు, ఎక్కడ ఉండలేకుండా. చూడండి వచ్చేసిందండి చక్కగా స్మూత్గా. ఇలా స్మూత్గా రావాలండి మనం కలుపుకునేటప్పుడు, అప్పుడు రోజ్ కిలీలు అనేది మంచిగా వస్తాయన్నమాట. ముందుగా నేను ఇక్కడ ఆయిల్ను ముందుగానే వేడి పెట్టుకున్నాను. ఇలా చూడండి వేస్తే ఎలా పడుతుందో అలా ఉండాలి, బాగా పలసగా ఉండకూడదు. రోజ్ కిలీలు గంటలకి మంచిగా అంటుకోవాలి. తిక్కుగా అంటుకుంటే మంచిగా వస్తాయి, పలసగా అంటుకుంటే బాగా రావన్నమాట. అందుకనే ఇలా కలుపుకోవాలి. ముందుగా నేను వేడి పెట్టుకున్నానండి ఆయిల్ని. రెండు కేజీల ఆయిల్ పోసాను. ఇలా గంటలను కూడా ఆయిల్లో పెట్టేసేయాలి. వేడి వేడి ఆయిల్లో పెట్టేసి తర్వాత బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిలో మనం ముంచేయాలి. చూడండి ఇప్పుడు పిండిలో కొంచెం పైకి ఉండేటట్టు గిన్నె చూసుకోవాలండి. పిండి అనేది పైకి ఉంటే ఇలా మనం ముంచడానికి చాలా బాగుంటుంది. ఇలా ముంచుకోవాలండి. ఇలా ముంచుకొని ఇలా మనం ఒక్క నిమిషం పాటు ఉంచేసి ఇలా విదిలిస్తే సరిపోతుంది, దాంట్లో పడిపోతుంది అనమాట. నాలుగు రెండు కంటే ఎక్కువ వేయమండి. నేనైతే ఇక్కడ నాలుగే వేస్తున్నాను, నాలుగైతే సరిపోతున్నాయి, ఇంకెక్కువైతే వేయలేము. కొంచెం టైం పడుతుంది కానీ తొందరగా కాలుతాయి.
చూడండి, ఇలా బాగా కాలాలి గంటలైతే ఆయిల్. తర్వాత అయిపోయిందండి. చక్కగా కేజీకే ఒక స్టీల్ can నిండా అయ్యాయండి. చక్కగా వచ్చాయి రోజ్ కిలీలు. పిల్లగాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చక్కగా టైం పాస్కి తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కేజీకి అన్నయ్య మీరే చూడండి.